అందరికీ నమస్తే అండి. నేనైతే ఈరోజు గోరింటాకు అయితే మిక్సీ పెట్టాను అనమాట. నేను వచ్చేసి నిమ్మరసము అను కొంచెం పెరుగైతే వేసానండి. వేసి మిక్సీ పట్టేశాను. ఆషాఢ మాసంలో కనీసము ఆడవాళ్ళు ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలి అని అంటారు కాబట్టి నేను కూడా అలానే ఫస్ట్ నేనైతే నాకు గోరింటాకు నా దగ్గర లేక కోన్ అయితే పెట్టేసుకున్నాను. నేను స్టిక్కర్ ఉంది కదా, ఆ స్టిక్కర్ తోటి అనేది అంటే మనము స్టిక్కర్స్ అనేది నేను ఎందుకు చూపించాను అంటే గోరింటాకు చూపిస్తూ నేను కొంచెం మీకు కొంచెం చెప్దామని అనుకుంటున్నాను. గోరింటాకు స్టిక్కర్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. మనము ఈజీగా మనము గోరింటాకు అనేది పెట్టుకునేటప్పుడు ఒక చేతికి మాత్రమే ఒకళ్ళు, ఇప్పుడు నేను పెట్టుకోవాలనుకోండి, ఒక చేతికి మాత్రమే గోరింటాకు పెట్టుకోగలుగుతాను. రెండో చేతికి వచ్చేసరికి గోరింటాకు పెట్టుకోలేవని. ఎవరైనా కానివ్వండి, ఒకళ్ళకొకళ్ళు అయితే రెండు చేతులకి పెట్టగలుగుతారు, కానీ ఎవరికి వాళ్ళు పెట్టుకోవాలి అనుకుంటే మనం రెండు చేతులకైతే పెట్టుకోలేమన్నమాట. కాబట్టి నేను అలా స్టిక్కర్ అయితే యూజ్ చేసి పెట్టుకున్నానండి. అలా నేను వచ్చేసి అమెజాన్ లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఇప్పుడు మనము గోరింటాకు కూడా ఇలా పెట్టుకోవచ్చండి. మనము వచ్చేసి మనకి ఇలా ఉంటాయి స్టిక్కర్స్, ఇలా ఉంటాయి. ఇదైతే మనకి చేయికి మొత్తం కూడా మనకి బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ పెట్టేసుకోవచ్చు అనమాట. పెట్టుకునేటప్పుడు ఎవరి హ్యాండ్ కి తగ్గట్లు వాళ్ళ సైజెస్ అయితే దొరకవు అనమాట. ఇప్పుడు నా చేయి చూసుకుంటే చాలా పెద్దగా ఉంటుంది చూడండి, మీకు ఇలా పెట్టి చూపిస్తే అర్థమవుతుంది. నా చేతులు అనేవి చాలా పెద్దగాను పొడుగ్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ చేయి అనేది చాలా చిన్నగా ఉంది. కాకపోతే ఇందులో కూడా సైజెస్లు ఉంటాయండి. కాకపోతే మనకి అంటారు కానీ పెద్ద సైజులు అయితే బాగా దొరకవు అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని మనము కత్తెరతోటి కట్ చేస్తూ ఇవి మన ఫింగర్స్ మీద అంటించేసుకొని పెట్టుకునే ఒక పద్ధతి అనమాట. ఫాస్ట్ కోన్ లో చూపించాను నేను, మామూలు కోన్ తోటి కూడా పెట్టి చూపించాను అనమాట. అలా మీకు తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి నేను ఆ స్టిక్కర్ అనేది యూజ్ చేసి పెట్టాను అనమాట. అలా మనకి స్టిక్కర్స్ అనేవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. మనకి వచ్చేసి ఇలా ఉంటాయి డిజైన్ వచ్చేసి. ఇవి కూడా మనం కట్ చేసుకొని ఫింగర్స్ అనేది పెట్టుకోవచ్చు. ఇది కొంచెం మేబీ నా చేయికి దగ్గరలో ఉంటుందండి ఈ స్టిక్కర్ వచ్చేసి. ఇది మాత్రం అసలు కంప్లీట్ గా చాలా చిన్నగా ఉంటుంది అనమాట, చిన్న స్టిక్కర్ అనమాట. ఇలా మనం కట్ చేసి ఎక్కడికక్కడ కట్ చేసేసి దీన్ని మనము పెట్టేసుకొని దీని మీద మనము గోరింటాకు కూడా పెట్టుకోవచ్చు అండి. గోరింటాకు అనేది మనం మెత్తగా పేస్ట్ లాగా పట్టేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా కూడా మనకి న్యాచురల్ గా ఉంటుంది. దీని మీద కూడా మంచిగా పెట్టేసేయచ్చు అనమాట. బాగా మందంగా కాకుండా కొంచెం జారుగా చేసుకొని పల్చగా పెట్టేసుకుంటే మంచిగా ఈ స్టిక్కర్ ఎలా ఉందో అలానే పండుతుంది అనమాట. మనకి మెహందీ అనేది చాలా మందికి పెట్టుకోవడం వస్తుంది కానీ అండి, కొంతమందికి రాని వాళ్ళ సంగతి చెప్తున్నాను. వాళ్ళకు కూడా ఈ స్టిక్కర్స్ అనేవి బ్రహ్మాండంగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈజీగా త్వరగా అయిపోతుంది. ఎక్కువ సేపు పెద్దవాళ్ళండి, వాళ్ళు ఎక్కువసేపు కూర్చోలేరు. అంతంత గోరింటాకు పెట్టించుకోవాలంటే మనకి ఎంత లేదన్నా ఒక ఎంత ఫాస్ట్గా పెట్టినా కానీ మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు గోరింటాకే కేటాయించాలి. అంతంతసేపు పెద్దవాళ్ళు కూర్చొని పెట్టించుకోలేరు కాబట్టి వాళ్ళకు కూడా ఇలాంటి స్టిక్కర్స్ అనేవి చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. పెట్టుకొని ఇలా తీసేసుకునేవైతే చాలా ఈజీగా పెట్టేసి తీసేయొచ్చు అనమాట. ఇప్పుడు గోరింటాకు వచ్చేసరికి నేను మొన్న స్టిక్కర్స్ తోటి చూపించాను కదా, ఇప్పుడు కంప్లీట్గా ఈ వీడియో వచ్చేసి నేను పాతకాలం పద్ధతుల ప్రకారమే నేను గోరింటాకుని ఇప్పుడు నా చేతి మీద పెట్టుకొని చూపిస్తానండి. నాకు లక్కీగా ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే ఆకు దొరకదేమోనని అనుకున్నాను, కానీ నాకు దొరికిందనమాట. ఫ్రెండ్ ఇచ్చారనమాట. మాకు ఎదురుగుండే విలాస్లో ఉండే ఫ్రెండ్ అయితే తను వాళ్ళ అమ్మగారు తెచ్చారని చెప్పేసి నాకు తను ఆకు ఇచ్చింది. ఆకంటే తను కొంచెం కొమ్మల్లాగా కట్ చేసినవి తీసుకొచ్చి ఇస్తే అత్తయ్య గారు దీన్ని నీట్గా దూసారనమాట. పుల్లలు లేకోకుండా ఆకుని నీట్గా మనము దూయాలన్నమాట. దూసిన తర్వాత ఆకుని నేను ఇట్లా వచ్చేసి కొంచెమేనండి ఒక రెండు స్పూన్ల పెరుగు వేసాను. ఒక పెద్ద నిమ్మకాయ నిమ్మ చెక్కని పిండాను అనమాట. రెండు నిమ్మ చెక్కలనైతే ఒక పెద్ద నిమ్మకాయనైతే పిండాను. ఇంకంతేనండి, ఇందులోనైతే నేను ఏమీ వేయలేదు. పెట్టుకుంటూ నేను చెప్తానండి. నేను హ్యాండ్ తోటే పెట్టేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి చందమామనైతే పెడుతున్నానండి. చిన్నప్పుడు మేము అనుకునేవాళ్ళం అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆకు కోసం అని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళ తోటలో ఆకు ఉండేదన్నమాట. అది కూడా అమ్మమ్మ వాళ్ళకి ఒక ముత్యాలమ్మ గుడి అని ఉండేదన్నమాట. ఆ గుడి దగ్గర మాత్రమే ఉండేది. అక్కడికి వెళ్ళి తెంపుకొని రావాలన్నమాట. చిన్నవాళ్ళం కదండి, మా మేనమామలు అనేవాళ్ళు కదా, ఆ గుడి దగ్గర అన్ని పాములు ఉంటాయి అని చెప్పేసి మమ్మల్ని భయపెట్టేవాళ్ళు అనమాట. అయినా పర్వాలేదని చెప్పేసి మా మేనమామ పిల్లలు, ఆడపిల్లలండి, మేమందరం చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు, ఆడపిల్లలు అనమాట. మేము కూడా ముగ్గురం అక్క చెల్లెళ్ళం. అలా మేమందరం కలిసి వెళ్ళి చక్కగా నీట్గా గోరింటాకుని తెచ్చి తెచ్చేసి అమ్మమ్మకి ఇచ్చేవాళ్ళం అనమాట. ఎందుకు అమ్మమ్మకి ఇచ్చేవాళ్ళము అని అంటే, మీరైతే ఏం చేస్తారు చెప్పండి. గోరింటాకు వీడియో నేను చూ మీరు చూసేటప్పుడు మీరు చెప్పండి. నేను అమ్మమ్మ అమ్మమ్మకి ఇచ్చేవాళ్ళం అనమాట. ఇస్తే అప్పుడు అమ్మమ్మ అందులో ఉన్న పుల్లల్ని మొత్తం మాకు వచ్చి రాని అట్లు మేము తెంపేవాళ్ళం. నాలాగే ఎంతమంది చేసేవాళ్ళో చెప్పండి. నాకు ఇప్పటికి కూడా ఆకు అనేది పూర్తిగా దుయ్యటం అయితే రాదు. అమ్మమ్మ వాళ్ళైతే దుయ్యటం అంటారు, మేమేమో తెంపటం అంటారు. కొమ్మల నుంచి ఆకుల్ని వేరు చేయాలి కదా, అది ప్రాసెస్ అనేది నీట్గా చేసేదన్నమాట మా అమ్మమ్మ. ఓపికగా కూర్చొని వాటికి ఇంతింత పుల్లలు ఉండేవన్నమాట. గనుపు గనుపుకి ఇంతింత పుల్లల్లాగా ఉండి దానికి ఆకులు ఉండేవి. అప్పుడు ఆకులు అనేది దూసేదన్నమాట అమ్మమ్మ. చక్కగా వాటిని దుయ్యటం అంటారంట. దూసేసి అమ్మమ్మ వాళ్ళకి కూర్చొని రుబ్బే రోళ్ళు ఉండేవన్నమాట. పెద్ద రోలు ఉండేదండి. రోళ్ళు అంటే పెద్ద రోళ్ళు ఉంటాయి, చిన్న రోళ్ళు ఉంటాయి. కాకపోతే అమ్మమ్మ వాళ్ళది పెద్ద రోలు అనమాట. ఆ రోలు మీద కూర్చొని మా అత్తలు అనమాట, మా మేనమామ భార్యలు ఉంటారు కదా, మా అత్తలు, అందులో ఒక అత్తయ్య అయితే నీట్గా దాన్ని రుబ్బేదన్నమాట. రుబ్బటం, దంచటం, రోకలతోటి దంచటం అలా చేసేవాళ్ళు. తర్వాత మేము కూర్చొని అందరం కూడా గోరింటాకు పెట్టుకునేవాళ్ళం అండి. అప్పటి రోజులే వేరండి. మా చిన్నప్పుడైతే ఇలా చేసేవాళ్ళం. అప్పుడు అందులో ఏమేమి వేసేవాళ్ళమో అది కూడా చెప్తాను. అప్పట్లో ఎక్కువగా తాటి చెట్లతోటి తాటి పాకల్లాగా వేసేవాళ్ళు. మీకు మేబీ చాలామందికి ఐడియానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అప్పట్లో ఏం చేసేవారంటే గొడ్లకి వాటికి పాకలు వేసేవాళ్ళు అనమాట. ఆ గొడ్లకి పాకలు వేసినప్పుడు ఆ పాకల పైన వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే తాటి చెట్టుకి ఉండే కొమ్మలు ఉంటాయి కదా, ఆ మట్టల్ని తీసుకొచ్చి వేసేవాళ్ళు అనమాట. మన కొబ్బరి చెట్టుకైతే ఎట్లా మట్టలు ఉంటాయో తాటి చెట్టు మట్టలు కూడా కొబ్బరాకుల్లాగే ఉంటాయి, కానీ అది వెడల్పుగా ఉంటుంది, ఇది పొడుగ్గా ఉంటుంది. కాకపోతే అవి కుచ్చుకుంటాయండి చాలా. అవి ఏంటంటే పచ్చిదయ్యరు, ఎండిపోతుంది కదా, ఆ ఎండి తాటి మట్టలు ఎండిపోయినవి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చేసి అది కొంచెం వేసేవాళ్ళు. కొంచెం అంటే జస్ట్ ఆ తాటి కొమ్మది అది ఉంటుంది కదా, అది ఇలా ఇరిస్తే ముక్కలు ముక్కలుగా మనకి చెక్క ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందండి. అసలు అది వేస్తే ఏంటో నాకు తెలియదు, చిన్నప్పుడు అనేవాళ్ళు, మేము కూడా అలాగే వేసేవాళ్ళం. తర్వాత ఎర్రమట్టి, ఎర్రమట్టి ఎంతమందికి తెలుసో చెప్పండి నా కామెంట్ సెక్షన్లో. ఇడుపులు అలుక్కుంటారు కదా ఎర్రమట్టి, ఆ ఎర్రమట్టిని కూడా వేసేవాళ్ళం అనమాట. కొంచెం తీసుకొచ్చి వేసేవాళ్ళు. ఏంటో గోరింటాకులో మామూలుగా అయితే మనం కొంచెం అంత పెరుగు, కొంచెం అంత నిమ్మరసము వేస్తే మనకి పండిపోతుంది కదా, అలాంటిది ఇవన్నీ వేసేవాళ్ళు అనమాట. మా చిన్నప్పుడు సంగతి చెప్తున్నానండి నేను, ఇప్పుడు కాదు. లిటరలీ నేను చెప్పేది నేను సిక్స్త్ చదివే టైంలో నాకు బాగా గుర్తు అనమాట. నాకు మేబీ నైన్త్ క్లాస్కి వచ్చేదాకా ఇదే ప్రాసెస్ జరిగింది, అందుకనే నేను చెప్తున్నాను అనమాట. అలా బండ గుర్తుగా గుర్తుండిపోయింది. వేసవి సెలవులు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామా అంటే మనము ఇంకా ఇంకా గోరింటాకు మీదే ఇంకా మేము వెళ్ళి తేవటం, అమ్మమ్మ ఏమో పుల్లలు దుయ్యటం, అమ్మమ్మతో పాటు వాళ్ళ అత్తగారు అనమాట రాములమ్మ నాయనమ్మ అని ఉండేది. మా చుట్టాల వాళ్ళు నా వీడియో చూస్తే వాళ్ళకి ఇవన్నీ కూడా గుర్తొస్తాయి అనమాట. ఒక స్వీట్ మెమోరీస్ అని చెప్పొచ్చు. అలా రాములమ్మ నాయనమ్మ ఉండేదన్నమాట. తాత వాళ్ళ పిన్ని అనమాట. తను తను పిన్ని, వాళ్ళ అమ్మగారు ఎప్పుడో చనిపోయారు, పిన్ని అనమాట, రాములమ్మ నాయనమ్మ అనమాట. వీళ్ళందరూ కూర్చొని చక్కగా ఆ పుల్లలన్నీ కూడా వేరు పెట్టేవాళ్ళు. ఆ పుల్లలు ఉంటే ఏమయ్యేదంటే గోరింటాకు అనేది మెత్తగా నలగకపోయేది. ఇప్పుడంటే మనకి మిక్సీలు వచ్చేసాయి, పుల్లలు తీసినా తీయకపోయినా. ఇప్పుడు కూడా చూడండి మీరు, మనకి ఎంత మిక్సీలు ఎంత పదునున్నా కానివ్వండి, మనము ఆ పుల్లలు అనేవి వేరు చేయకోకుండా వేసామనుకోండి, అదేమవుతుందంటే మొత్తం కూడా అసలు బ్లే బ్లేడ్స్ అనేవి ఉంటాయి కదా, వాటికి పీచుల్లాగా పట్టి నారలాగా సాగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఇప్పటికైనా లేత పుల్లలు వేస్తే మెదిగిపోతాయి, కానీ కొంచెము హార్డ్గా ఉన్న పుల్లలు అంటే గట్టిగా ఉన్న పుల్లల్ని వేస్తే కనుక అవి అస్సలు కూడా మనకి నలిగిపోవన్నమాట. అలా నేను చెప్తున్నానండి. మా చిన్నప్పుడు రోజులైతే ఈ గోరింటాకు చూస్తే నాకు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ముత్యాలమ్మ పెరడు ఇవన్నీ గుర్తొస్తాయి. అక్కడున్న గోరింటాకు చెట్టు. మొన్న కూడా నేను మా అమ్మని అడుగుతున్నాను అనమాట, అమ్మ అక్కడ గుడి ఇప్పుడు ఉందా అంటే, ఇప్పుడైతే ఒకప్పుడు గోరింటాకు చెట్లు అనేవి వేసుకోకపోయేవాళ్ళు ఇంట్లో, ఎందుకు అనేది దానికి కూడా ఒక రీజన్ ఉండేదండి. కానీ ఇప్పుడైతే అలా కాదనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో గోరింటాకు చెట్లు, నిమ్మ చెట్లు అన్నీ వేసుకుంటారు.
దానికి ఎందుకు అనేది, అప్పట్లో ఎందుకు వేసుకోలేదు అనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకైతే దానికి ఎందుకు అనేది రీజన్ అయితే తెలుసు. కాకపోతే ఇప్పుడు సందర్భంలో నేను దాని గురించి మళ్ళీ చెప్పుకుంటూ పోతే మనకి వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది అనమాట, మీకు కూడా బోరింగ్గా అనిపిస్తుంది. కాబట్టి నేను పెట్టుకుంటూ మీతోటి మాట్లాడుతూ వీడియో చేద్దామని చెప్పేసి ఈ వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదండి. నేనైతే ఇంతకుముందు ఫింగర్కి అయితే అస్సలు ఏలుకండి, ఫింగర్ అంటే నెయిల్కి అనమాట, నేను అస్సలు గోరింటాకు పెట్టుకునేదాన్ని కాదు. అది మనకి పండింది అంటే చాలా రోజుల దాకా అది కొంచెం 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 పోతూ ఉంటుంది కదా. కానీ అలా నెయిల్కి మనకి వచ్చేసి గోరింటాకు పోతూ ఉంటుంటే మనకి కొంచెం కొంచెం పైకి వస్తుంటే మనకి ఫింగర్ అనేది నీట్గా ఉంటుంది కదా, భలే అనిపిస్తుంది నాకు. అది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. కాకపోతే తర్వాత వచ్చేసి ఇంకా ఎక్కువ రోజుల దాకా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేను పెట్టుకునేదాన్ని కాదు. ఇప్పుడైతే అసలు నెయిల్కి పెట్టుకోవాలండి, పెట్టుకుంటేనే మనకి వేడి అనేది తగ్గిస్తుంది అనమాట, మనకి చలవ చేస్తుంది. మజ్జిగ తాగితే మనకి ఎంత చలవ చేస్తుందో అలాగనే గోరింటాకు మనం నెయిల్స్ పెట్టుకోవడం వల్ల కూడా అంతే చలవ చేస్తుంది. నాకు తెలిసిందైతే చెప్తున్నాను, మీకు ఇంకా ఎవరికైనా నెయిల్స్కి పెట్టుకోవడం వల్ల ఉండే బెనిఫిట్లు అవన్నీ ఇంకా ఏమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లోనైతే చెప్పండి, నేను కూడా చూస్తాను. నాకంటే ఎక్కువగా అనుభవంతో చెప్పేవాళ్ళు చాలామందే ఉంటారు. నాకు ఉన్న అనుభవంలో నేనైతే చెప్తున్నాను అనమాట ఈ విషయాలు వచ్చేసి. అంతేనండి. నేను ఈ గోరింటాకు పెట్టుకుంటే ఇంకొక విషయం చెప్పాలి. నా ఫ్రెండ్ హిందూ అండి, చిన్నప్పటి నుంచి మేము కలిసి పెరిగామన్నమాట. మేము కూడా అది అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పల్లెటూరు విషయం చెప్పాను. మా సిటీ విషయంలోకి వచ్చేసరికి మాకు చిన్నప్పుడు ఎక్కడ చెట్లు ఉండేవి కాదనమాట. వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మేము గోరింటాకు తెచ్చుకునేవాళ్ళం. చాలా దూరం అండి, నడుచుకుంటూ వెళ్ళి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరము ట్రావెల్ చేస్తే, అంటే ట్రావెల్ అంటే అప్పట్లో ఎక్కువగా రిక్షాలే ఉండేవి, ఆటోలు అలా ఉండేవి కాదు, బండ్లు కూడా ఎక్కువగా ఉండేవి కాదు. అప్పుడు అలా మేమందరం అందరం ఫ్రెండ్స్ కలిసి నడుచుకుంటూ హిందూ, నేను, ఇంకా ప్రవల్లిక అని ఇట్లా మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, ప్రశాంతి, మేమందరం కూడా కలిసికట్టుగా నడుచుకుంటూ వెళ్ళి మాట్లాడుకుంటూ గోరింటాకు వెళ్ళి తెంపుకొని వచ్చేవాళ్ళం అనమాట. తెంపుకొని వచ్చి ఇంట్లో అమ్మ వాళ్ళకి అట్లా ఇస్తే అమ్మ వాళ్ళు తెంపి ఆకుని శుభ్రంగా, అమ్మ అయితే నీట్గా తెంపిద్ది అనమాట ఆకు. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా గోరింటాకు చెట్టు ఉంది. మా చిన్నప్పుడు సంగతి, అప్పుడేమో చెట్లు రేరుగా ఉండేవి, ఎక్కువ మంది పెట్టుకోవాలి అనే కోరిక ఉండేది. ఇప్పుడు మాత్రం ఇంటింటికి ఒక చెట్టు ఉంటున్నా కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మాత్రము పిల్లలు కూడా ఫోన్లలో బిజీ అయిపోయారు కదా, కాబట్టి ఇప్పుడు మాత్రం గోరింటాకులు అయితే పెట్టుకోవట్లేదండి. ఏమైనా కోనికి ఇచ్చినంత ఇంపార్టెన్స్ అయితే నాకు తెలిసి మేబీ గోరింటాకు అయితే ఇవ్వట్లేదు. ఇది కూర్చొని పెట్టుకోవడమే బద్ధకం అయిపోతుంది. కాబట్టి నేను ఒకసారి ఇది వీడియోలో చెప్తూ ఫుల్ వీడియో అయితే చేద్దామని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేసి వీడియో చేస్తున్నాను. మీకు ఆకు మిక్సీ పట్టే దగ్గర నుంచి చూపిద్దామని చెప్పాను. అత్తయ్య గారు కూడా ఆకును మంచిగా దూసి పెట్టారు. చూడండి, ఇలానైతే పెట్టేసుకున్నా. దీని చుట్టూ కూడా చుక్కలు పెట్టుకుంటే బాగుంటుంది. అసలు గోరింటాకు అంటే ఇలా మధ్యలో చందమామను పెట్టి చుట్టూ ఇలా పెట్టుకోవడమే గోరింటాకు అండి. అందుకని ఈరోజు నేను ఇలానే ముగించేస్తున్నాను. ఇంకొకసారి వీడియోలో మాత్రం నేను ఆకుతోటి కూడా designs పెట్టుకోవచ్చండి. నేను అంటే నేను పెడతానని కాదనమాట. ఆకుతోటి కూడా మనము మెత్తగా చెప్పాను కదా, ఇలా పేస్ట్ లాగా ఇంకా పేస్ట్ లాగా చేసేసి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీంతో ముగించేస్తున్నాను. మా చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకున్న పెట్టుకోవడం అంతా అయిపోయిన తర్వాత ఇలా దిష్టి తీసి మేము ఇలా ఇలా తీసి ఇక్కడ దిష్టి చుక్క పెట్టుకునే వాళ్ళం అనమాట. అది మాత్రము ఇప్పటికీ అలానే కంటిన్యూ అయిపోతుంది. ఇలా ఎంతమంది చేస్తారు, ఎంతమంది పెట్టుకున్నారు, నా వీడియో చూడటం వల్ల ఎంతమందికి పాత రోజులు గుర్తొచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. నేను కూడా ఎవరెవరు ఎలాంటి కామెంట్ చేస్తారు అనేది చూస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. నాకైతే వీడియో బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చిద్దనే అనుకుంటున్నాను. నేను పండాక కూడా చూపిస్తాను మీకు.